Praise the Lord. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండు విషయాలు అక్కడ కనబడతాయి. మొదట ఆరంభంలోనేమంటే ఆయన ప్రార్థన చేసినట్లు ఉంటుంది, అలాగే అది ఒక గానము చేసిన కీర్తనలాగా కూడా ఉంటుంది. రెండవ వచనంలోకి వెళ్దాం. ఎందుకు భయపడుతున్నాడు? ఎందుకు భయపడుతున్నాడు? ఈ మాటని ధ్యానించేద్దాం.
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా
సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియజేయము.
నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము. కోపించుచునే
ఏముంది అక్కడ? కోపించుచునే. అందుకే భయపడ్డాడు. ఏమో సంవత్సరం అయిపోయింది, ఏమైపోయింది, గత సంవత్సరం ఎలాగున్నాము జ్ఞాపకం చేసుకున్నప్పుడు హబక్కూకు భయపడుతున్నాడు, భయపడుతున్నాడు. ప్రభా మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో మమ్మల్ని ఆశీర్వదించి, రెండు వేల ఇరవై ఐదులో నువ్వు సరిగ్గా ఉన్నావా అని అంటే, ఒకవేళ దేవుడు ఒకవేళ ఈ మాట అడిగితే ఏంటి? రెండు వేల ఇరవై ఆరులో దీవించయ్యా, ఆశీర్ రెండు వేల ఇరవై ఐదు నేను దీవించలేదా, ఆశీర్వదించలేదు, అప్పుడు సరిగ్గా ఉన్నావా, ఇప్పుడు నువ్వు సడన్గా సరిగా అవుతావా ఏమో అని కోపం వస్తే, హబక్కూకు ఇప్పుడు అంటావు సంవత్సరం నన్ను అయిపోయినాయి అంటే ఏమైపోలే, అన్ని సంవత్సరాలు నిన్ను ప్రవక్తగానే ఉంచా, అన్ని సంవత్సరాలు నీకు అభిషేకించా, అన్ని సంవత్సరాలు నీకు ఆశీర్వాదాలు దీవెనలు ఇస్తూనే వచ్చా, అన్ని సంవత్సరాలు నీకు వాగ్దానాలు కూడా ఇస్తూనే వచ్చా. అప్పుడు అంటున్నాడు, నీకు కోపం వస్తుంది నాకు తెలుసు కానీ అయ్యా, నీ వాత్సల్యత ఏంటది?
వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకో. అయ్యా నీ కోపం వస్తే మేమేం చేయగలం? నీ కోపం వస్తే మేము ప్రార్థన చేయలేం కదా, ఆరాధన చేయలేం కదా, ఏం చేయలేము. నీ కోపం వస్తే అసలు మాకు మనుగడే లేదు, మాకు మనుగడే లేదు. కనుక నీ వాత్సల్యాన్ని జ్ఞాపకం చేసుకో. కనుక మూడు సంగతులు మనం ఇక్కడ మరి ప్రత్యేకంగా ఈ ఉదయకాలం ఆరాధన నిమిత్తము జ్ఞాపకం చేసుకుందాం. ఏంటంటే మొదటి మాట నూతన పరచుము. ఏంటమ్మది? నూతన పరచుము. Yes, we really want a new dress, a new food and a new promise. Everything new we want కదా. ఎవడైనాను క్రీస్తునందున్న యెడల అతడు నూతన సృష్టి, పాతదిక వానిలో లేదు అని అర్థం. మొట్టమొదటి మాట నూతన పరచుము. రెండో మాట చూద్దాం. రెండో మాట తెలియజేయుము. రెండో మాట తెలియజేయుము. మూడవ మాట నీ వాత్సల్యమును జ్ఞాపకము చేసుకొని. ఈ మూడు మాటలు ధ్యానించుదాం. మొట్టమొదటి మాట ఏంటి? నూతన పరచుము. అయితే నూతన పరచుము అని మనం అడగడానికి మనం ఆలస్యం చేశామేమో, మనం అడగడానికి సంశయించామో ఏమో కానీ, యెషయా ప్రవచనము నలభై మూడు అధ్యాయము పంతొమ్మిదో వచనములో ఆనాడే ప్రభు సెలవిచ్చేశాడు. చూడండి, ప్రవక్త యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ఇదిగో, నేను ఒక నూతన క్రియను చేసి
నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలో ఆలోచింపరు.
అది మలుచును, మీరు ఆలోచించకుండా ఇంకా నూతనం చేయ నూతనం చేయాలి. నేను నూతనం చేస్తూనే ఉన్నాను. దినదినము నూతన దినంగానే మీకు అనుగ్రహిస్తున్నాను. దినదినము మిమ్మల్ని భరిస్తూనే ఉన్నాను. మీరు అది గ్రహించుకోవట్లే అంతే. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. అనిశము రోజు మనల్ని భయపడుతూ బా బాధపడుతూ బరువు మోస్తూనే ఉన్నాడు. రోజు మేళ్లతో నింపుతానే ఉన్నాడు. మళ్ళీ మనం అనుకుంటున్నాం కదా, ఇంకేమైనా కొత్తది ఉంటే బాగుండు అని, ఇంకేమైనా కొత్తది ఉంటే బాగుండు అని. కానీ ప్రవక్త ఏమంటున్నాడు ఇక్కడ? చదవండి మళ్ళా.
ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలో
మీరు దానిని ఆలోచించట్లే. మీరు దాన్ని ఆలోచించుకుంటే రోజు ఆరాధన చేయాల్సిందే. ఏం చేశానని తెలుసా క్రొత్తది? చదవండి ముందుకి.
నేను అరణ్యంలో త్రోవ కలుగ
నేను అర-
అరణ్యములో త్రోవ కలగజేశాను. అయోమయం స్థితిలో నువ్వు ఉన్న అనేక పరిస్థితులు వచ్చినప్పుడు నీకు అరణ్యం అంటే ఏంటి? అరణ్యం అంటే అయోమయం, ఎటు పో తోచదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు అనేక సార్లు నీకు వచ్చినప్పుడు నీకు దారి చూపించాను నేను, త్రోవ కలుగజేశాను. నువ్వు అక్కడ ఆగిపోలే, నిలిచిపోలే. ఎలాగ ఇక్కడ దాకా రాగలిగినావు, ఎప్పుడు ఎలాగ ఇక్కడ ఇంతవరకు నీ క్రైస్తవ మరి విశ్వాసంలో కొనసాగినావు, నీ దైనందిన జీవితం ఎలా కంప్లీట్ కంటిన్యూ చేసుకొచ్చావు తెలుసా? ఏదో సూర్యుడు ఉదయించాడు కాబట్టి, అస్తమించాడు కాబట్టి ఒక దినమాయను, ఇక నేనే పరిస్థితిలో ఉన్నా అదైతే నడుస్తూనే ఉందని కాదు. అక్కడ ఏమంటున్నాడు? అక్కడ అరణ్యములో, అరణ్యములో ఒక్కసారి మనం స్మరణకు తెచ్చుకుంటే ఇవాళ మనం ఆరాధించకుండా ఉండలేము. ఏమైపోద్దో ఏమో, హాల్ టికెట్ రాలే, లేకుంటే పలానా ఆర్డర్స్ రాలే రాలే, లేదంటే పలానా వ్యక్తి ఇంకా జవాబు ఇవ్వలే, లేదంటే పలానా విషయం ఎటు తేట తెల్లం కాలే, పలానా దానికి త్రోవ అసలు ద్వారం తెరవబడలే, ఏంటి నా పరిస్థితి అని అనేక సార్లు ఉన్నప్పుడు నేనేం చేశాను? త్రోవ కలుగజేశాను. తర్వాత మాట,
ఎడారిలో నదులు
ఎడారి అంటే ఏంటి? ఎడారి అంటే ఎండిపోయిన నేల. ఎడారి అంటే ఎండిపోయిన నేల, మొలకలు కూడా ఉండవు అక్కడ, పచ్చని మొక్క ఉండదు అక్కడ. అటువంటి పరిస్థితుల్లో నీ జీవితం కొనసాగుతున్నప్పుడు నీ జీవిత యాత్రలో రెండు పరిస్థితులను మరి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఒకటి అరణ్యము, రెండు ఎడారి. ఎడారి జీవితం ఉన్నప్పుడు నేను ఆ ఎడారిని తొలగించటము, ఆ ఇసుక అంత పక్కకు జరపడం అట్లా చేయలే. ఏం చేస్తున్నాడు? ఎడారిలో నదులు ప్రవహింపజేశా, సమృద్ధిని అనుగ్రహించా. ఒకసారి గుర్తు తెచ్చుకో. మీరు ఇప్పుడు అంటున్నారు ఇప్పుడు అంటున్నారు నూతన సంవత్సరం నూతనంగా చేయమని. లేదు లేదు, నేను ఎప్పుడో చేసా, మీరు గమనించండి, గ్రహించండి అన్నాడు. ప్రవక్త ముందే తెలియజేస్తున్నాడు ఆ మాట. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
నూతన మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో
రాతి గుండె ఉంది ఒకప్పుడు మీకు, ఒకప్పుడు మీకు రాతి గుండె ఉంది, మీకు ఆరాధన లేదు, ఏం లేదు, అసలు దేవుణ్ణి ఎరగని స్థలం జీవితం జీవించిన వాళ్ళే మీరు ఒకప్పుడు. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మెత్తని ధనము, మెత్తని ధనము, మెత్తని స్వభావం ఎక్కడి నుంచి వచ్చింది బ్రదర్?
మాంసపు గుండెను మీకు మీకు
ఎక్కడి నుంచి వచ్చింది? చూడగానే ఎవరైనా గుర్తుపట్టేలాగా మార్చేశాడు దేవుడు. అరే అన్న చాలా మార్పు వచ్చింది, అక్కలో చాలా మార్పు వచ్చింది, ఇదివరకు అంత కఠినంగా మాట్లాడట్లేదు, ఇదివరకు అంత ఏమంటాడు పౌలు గారు ఒక అనుభవం తన సాక్ష్యాన్ని పంచుకుంటూ పంచుకుంటూ, నేను ఒకప్పుడు హింసిక హింసకుణ్ణి, ఎవరినైనా కష్టపెడితేనే నాకు సంతోషం, ఎవరినైనా ఏదో ఒకటి చేసి గిచ్చి అన్ని ఏడిపించి అన్ని బాగా క్రిటికల్ కండిషన్లో పెట్టి నవ్వుకునే అలవాటు నాకు. ఇప్పుడు లేదు అట్లా. ఒకరి సంతోషమే నా సంతోషం, ఒకరి కష్టాన్ని నేను ఎప్పుడు సంతోషంగా తీసుకోవట్లే. అలాంటి మార్పు నీ హృదయంలో అప్పుడే కలుగజేశా, నువ్వు చూసుకోవట్లేదు అంటున్నాడు. మరొక మరి ప్రభు మనకు అనుగ్రహించిన అద్భుతమైన మరి వాగ్దానం ఏంటంటే, మనం ఇప్పుడే జ్ఞాపకం చేసాం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడే నూతన సృష్టి. కొత్త సృష్టి నీకేం లేదు, ఎక్కడ నేనేం సృష్టించబోటం లేదు, నాలో ఉన్నప్పుడే నువ్వు మారావు, నాలో ఉన్నప్పుడే నేను నూతన సృష్టిగా చేసినాను అంటున్నాడు. పౌలు భక్తుడు కొలస్సీ సంఘమునకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడిన దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి
మీరు పరిత్యజించి జ్ఞానము కలిగిన నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకుంటారు అన్నాడు, ధరించుకొని ఉన్నారు.
జ్ఞానము కలుగు నిమిత్తం దానిని సృష్టించిన వాని పోలిక నూతన పరచబడుచున్న ధరించుకొని ఉన్నారు.
మీకు అప్పుడే అనుగ్రహించాను అది. నువ్వు ఎప్పుడు మారు మనసు పొందావో, ఎప్పుడు రక్షణ పొందావో, ఎప్పుడు బాప్తిసం తీసుకున్నావో, ఎప్పుడు ప్రభువుని నీ సొంత రక్షకుడుగా అంగీకరించినావో, నీ స్వభావం నీకు అర్థం కాదు. నిన్ను గమనించే వాళ్ళు ఉన్నారు, నిన్ను నిన్ను చూసేవారు ఉన్నారు, వారికి అర్థమవుతుంది. అప్పుడే నేను ఆ క్రియను చేసినాడు అంటున్నాడు. ఈ కార్యమంతా ఒకసారి ఒక వ్యక్తి జీవితంలో మాత్రమే కాకుండా ఒక వ్యక్తి జీవితంలో మాత్రమే కాకుండా మరి ఆయన ఎంత చక్కగా సమస్తమును క్రొత్తగా చేసినాడని మరి అంతిమ దర్శనం ప్రకటన గ్రంథములో కూడా పౌలు గారు మన యోహాను గారు చూస్తూ ఉన్నారు. యోహాను దర్శన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం.
అప్పుడు సింహాసన సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనముగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి. సమస్తము నూతనంగా చేస్తున్నా నేను, ఇంకా అక్కడలాగా ఉండదు మీరు ఇక్కడికి వచ్చినాక అన్నాడు. కనుక ఆ పరలోక దర్శనంలో అంత క్రొత్తగానే ఉందంట. ఆ పరలోక దర్శనం అంత క్రొత్తగా ఉందంట. అక్కడికి ఎక్కడికి వెళ్ళినా ఆరాధన ఉంది, అక్కడికి వెళ్ళిన ఎక్కడికి వెళ్ళిన స్తుతి ఉంది. అందుకని మనకి ఈ సంవత్సర వాగ్దానం కూడా సార్వత్రిక సంఘ వాగ్దానంలో మూడో వాగ్దానం ఏంటి మనకు పెట్టుకోవాలి ఇక్కడ. గొర్రెపిల్ల జీవజలముల దగ్గరికి నడిపిస్తుందట. ఆ గొర్రెపిల్ల వెంటనే పడుతుంటారట ఆ యొక్క తెల్లని వస్త్రాలు ధరించుకున్న వారంతా. కనుక ప్రియులరా, అక్కడ ఎప్పుడో సమస్తంగా కొత్తగానే చేసి ఉన్నాను అంటున్నాడు. కీర్తనలు ముప్పై మూడు అధ్యాయం మూడో వచనంలో కీర్తనకారుడు అంటున్నాడు, ఒక పాట కూడా కొత్తది పాడితే ఎంత బాగుండేది.
ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయి ఇంపుగా వాయి.
ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో. కాస్త ఇంపుగా వాయించండి బాబు, కాస్త ఇంపుగా వాయించండి. ఎప్పుడులాగా నాకు ఎప్పుడు అదే వచ్చని వాయించొద్దు. కీర్తన కొత్తది పాడాలట, హృదయం ఉప్పొంగి పాడాలట. అందుకని చక్కని పాట మూడో పాట పాడించారు. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి కదా, హృదయాన్ని మార్చి ప్రభు ఆ పాట పాడుకోవడానికి అనుగ్రహించినాడు. దేవునికి స్తోత్రం. మూడు విషయాలు మనం ధ్యానించాలనుకున్నాం. మొట్టమొదటి విషయము నూతన పరచుము, రెండవది తెలియజేయుము. ఏంటది? తెలియజేయము. తెలియజేయకుండా అయోమయంగా ఏం ఆరాధన చేస్తావు? తెలివి లేకుండా, తెలుసుకోకుండా, సంగతి గ్రహించకుండా నువ్వేమైనా ఆరాధన చేస్తావు? అట్లా కూడా ఆరాధించేవాళ్ళు ఉన్నారు. వాక్య పరిచయం అంతా వాక్యం అంతా ముగించినాక వస్తారు. రెండు వేల ఇరవై ఐదు అంతా కాపాడినవయ్యా, ఇరవై ఆరు కూడా కాపాడతావయ్యా, పన్నెండు నెలలు కాపాడినవయ్యా, ఈ నెలలో కూడా కాపాడతావయ్యా, ఆరో తారీఖు కాపాడినవయ్యా. ఇదే అది తెలియకుండా చేశారు. అందుకని ప్రభు ఏమన్నాడు? యేసు ప్రభు నాలుగో అధ్యాయంలో, మీరు తెలియని దానిని తెలిసినా తెలియకపోయినా ఆరాధన చేస్తారు మీరు, అది చేయబాకండి అన్నాడు. ఏం తెలియజేయమంటున్నాడు చూడండి. అబ్రహాముతో ఒకసారి దావీదే, క్షమించండి, అబ్రహాముతో ఒకసారి దేవుడైన యెహోవా ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక మాట అంటాడు. పదిహేడవ వచనంలో చూడండి.
అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యము దాచెదనా?
అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యం అబ్రహామునకు దాచెదనా. నేనేం దాచిపెట్టుకోను, మీకు తెలియపరుస్తా. నేను వెళ్తున్నా ఇప్పుడు సొదొమ గొమొర్రాని కాల్చివేస్తా అని ముందే చెప్తున్నాడు. అక్కడ అగ్ని ముట్టుకున్నాక, అక్కడ పొగలు లేచినాక, అక్కడ ఆహాకారం ధ్వనులు వినబడ్డాక అక్కడేమో జరుగుతుంది అనేది కాదు, అబ్రహాం నీకు ముందు చెప్పి వెళ్తా నేను అన్నాడు. నేనేం దాచిపెట్టను. కనుక మన జీవితంలో ప్రభుత్వం మనం నమ్మకత్వంగా ఉన్నట్లయితే మనకేదో ఒక సూచన ద్వారా తెలుస్తూనే ఉంటుంది. మీకు తెలుసో లేదో ఆ విషయం. ఏదో ఒక సూచన కనపడుతుంది, ఏదో ఒక దర్శనం కనపడుతుంది. ఏం నాకు ఇట్లయింది, ఏం నాకు ఇట్లా అనిపిస్తుంది, లేదంటే నేను ఇలా బయలుదేరుతుంటేనే ఈ ఈ ఈ సంఘటన ఎందుకు జరిగింది, ఆ సందేహం వచ్చేలాగా దేవుడు చూపిస్తాడు. అది చూపించే వాటిని గ్రహింపు మనకు ఉండాలి, గ్రహింపు మనకు ఉండాలి. రహస్యం అనేది లేదు అంటాడు లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో. రహస్యమైంది ఏదీ లేదు, అంతా తేటపరచబడేది. చదవండి. ఎందుకంటే ఆయన సన్నిధిలోనికి ఆయన వెలుగులోకి వచ్చినాక చీకటి అనేది లేదు. ఇక్కడ తేటపరచబడని రహస్యం ఏదీ లేదు, తెలియజేయబడకయు బయలు పడకయు ఉండు మరుగైనది ఏది, మరుగైనది అనేది లేదు అంటున్నాడు ప్రభు. గొల్లలకు కనపడ్డాడు ప్రభు ఎప్పుడు? క్రిస్మస్ నాడు గొల్లలకు కనపడితే గొల్లలు అంటున్నారు. చూడండి లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనము.
ఆ దూతలు తమ పరలోకమునకు
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ఆ ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు.
ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు.
ఎవరు చెప్తారు వాళ్ళకి? యోసేపు దగ్గర సెల్ ఫోన్ ఉందా? మరియమ్మ దగ్గర మొబైల్ ఉందా? లేదు కదా. అయినా వాళ్ళు ఊర్లో కూడా లేదు, ఊరు బయట గొర్రెలను పడుకోబెట్టుకొని ఊరు బయట కావాలన్నారు. వాళ్ళకి ఎవరు తెలియజేయపరిచారు? ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. చదవండి.
మనము బెత్లెహేము
మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండిని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. ప్రియులరా, దేవుడే తెలియపరుస్తాడు. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఐదో వచనం. ఎవరికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయును చేయుదును, చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి గల వానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను.
మీకు తెలియజేయు
ఏం తెలియజేస్తున్నాడు? నరకంలో వేసేవాడిని గురించి భయపడాలి. ఎవరేస్తారు నరకంలో? సాతాను కాదు వేసేది, దేవుడే వేస్తాడు. తీర్పు తీర్చి తీర్పు దినాన దేవుడే వేస్తాడు. ఆయన ఆత్మస్వరూపిగా ఉండి ఆయనే మరి ఒకసారి ఒకసారి యోహాను సువార్తలో పదహారు అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు అంటాడు, నేను అన్నీ మీకు సంభవించబోయే అన్నీ చెప్తా. నేను ఏమని చెప్తా? మరి ప్రభు రాకడ సమీపించినప్పుడు, ఆయన రాకడ సంభవించినప్పుడు నోవహు దినాల్లో ఉన్నట్టే ఉంటుంది. లేకుంటే మీరు దానియేలు గ్రంథాన్ని జ్ఞాపకం చేసుకోండి, మరి అపవిత్రమైంది పరిశుద్ధ స్థలాన్ని ఆక్రమిస్తుంది ఇవి చెప్పినాడు ఆయన. చూడండి యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు.
అయితే ఆయన అనగా
సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును.
మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ
ఆయన తనంతట తానే ఏమీయో బోధింపక వేటిని వినునో వాటిని బోధించి, ఇక్కడ ఉంది మాట, సంభవింపబో సంగతులను మీకు తెలియజేయను.
వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో తెలియజేయు.
అందుకే తెలియజేయము అంటున్నాడు హబక్కూకు. ఏ సంభవిస్తుందో, ఏ కీడు సంభవిస్తుందో ముందుగా తెలియపరిచే దేవుడు. మనం గ్రహింపు లేక పరిగెత్తి పడిపోతాం, కానీ ఆయన తెలియపరుస్తాడు. బయలుదేరుతుంటేనే వద్దు, వెళ్ళొద్దు, ఇప్పుడెందుకు, ఈ సమయం కాదు అని దేవుడు మనం వెనక మాట్లాడుతున్నప్పుడు, అంతరంగం అంటున్నప్పుడు మనం మనం ఏమనుకుంటాం అంటే ఇప్పుడైతేనే కరెక్ట్ అనుకొని వెళ్తాం. ఫెయిల్ అయిపోయి తిరిగి వచ్చేస్తాం. ఆయన తెలియ నూతన సంవత్సరంలో ఆ రీతిగా ముందుగా తెలియపరిచే దేవుడు. అందుని బట్టి ఆయన మనం మహింపరిచి మనం ఆరాధించుకుందాం. సమస్తము నూతన పరిచిన దేవుడు, అందుని బట్టి మనం ఆరాధించుకుందాం. మూడో మాట, ఆయన వాత్సల్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వాత్సల్యాన్ని గురించి హబక్కూకు ఏమంటున్నాడు? కోపించుచునే,
వాత్సల్యతను వాత్సల్యమును జ్ఞాపకం చేసుకొను.
చదవండి, వాత్సల్యమును జ్ఞాపకము చేసుకునుము. విలాప వాక్యములో విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనము.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత
నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన వాత్సల్యత ఎడతెగనిది కనుకనే మనము నిర్మూలము కాకున్న వారము అన్నాడు. అందుకే మనం మళ్ళా ఇంకా మిగిలినాం, ఇంకా ఇక్కడికి వచ్చినాం. మనం జనాభా లెక్క తక్కువైందని మనం ఉంచలే. అది ఆయన వాత్సల్యత, మన ఎడల ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన కరుణ, ఆయన దయ, ఇవన్నిటి కలిపి వాత్సల్యం అంటారు. వాత్సల్యం అంటే ఒక్క పదం కాదు, అది గుర్తుపెట్టుకోండి. కనికరము కనికరం అంటే జాలి, దయ అంటే ఆ చూపే ప్రేమ, తర్వాత కృప అంటే ప్రేమకు అర్హులు కాని వారిని ప్రేమించేది కృప. కానీ వాత్సల్యంలో ఇవన్నీ ఉంటాయి, జ్ఞాపకం పెట్టుకోవాలి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయంలో మరి ఆయనకి కోపం వస్తుందంటున్నాడు కదా హబక్కూకు గారు. మరి అప్పుడు ఏంటి పరిస్థితి అంటే యాభై నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని
ఒక్క నిమిషమే నా కోపం, నిమిషం మాత్రము నేను మిమ్మల్ని విసర్జించి తిని.
గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
అబ్బా, గొప్ప వాత్సల్యం కలిగిన దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నేను ఒక్క నిమిషం మాత్రమే విసర్జించా కానీ నేను అలాగ విడిచిపెట్టే దేవుణ్ణి కాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన వాత్సల్య బాహుళ్యము అంటారు. వాత్సల్య బాహుళ్యము, బహు గొప్పది అయిన వాత్సల్యము. ఆ గొప్ప వా అది ఏమంటారు దాన్ని, వాత్సల్యమును బట్టే మనము నిర్మూలము కాకున్న వారం. యెషయా ప్రవచనము అరవై మూడో అధ్యాయము ఏడో వచనం.
యెహోవా మనకు చేసిన వాటినన్నిటిని బట్టి
యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి
యెహోవా కృపాతిశయమును
యెహోవా కృపాతిశయమును
యెహోవా స్తోత్రములను గానము
యెహోవా స్తోత్రములను గానము చేతును.
గానము చే తన వాత్సల్యమును బట్టి
చూసారా, తన వాత్సల్యమును బట్టి
కృపా బాహుళ్యమును బట్టి
కృపా బాహుళ్యమును బట్టి
ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహా కనికరమును నేను ప్రకటన చేసేదను.
ఆయన చూపిన మహాకనికరమును నేను ఈ ఉదయకాలము ప్రకటన చేసేదను.
ప్రకటన.
ఇది ఆరాధన, ఇది ఆరాధన. ఏ దేవుడై ఉన్నాడు మన దేవుడు? ఏ దేవుడై ఉన్నాడు? యోవేలు ఏమంటాడు చూడండి, ఒక మాట చూసుకొని ముగించుకుందాము. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు, నీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యము గల దేవుడు, శాంతమూర్తి, కృపగలిగిన దేవుడు.
మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడై శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై తాను చేయనుద్దేశించిన కీడును చేయక
చాలాసార్లు అనుకున్నాడు, గద్దెచ్చాల ఒక్క దెబ్బ కొట్టాలా పిల్లని అనుకున్నాడు. మళ్ళట ఏమన్నాడట? మళ్ళీ ఏం చేసినాడట? తాను చేయనుద్దేశించిన
చేయక పశ్చాత్తాపపడును.
అంటే కీడంటే ఏంటి చెప్పండి ఒక మాట? ఆయన కోపమే. ఆయన కోపం వస్తే అది మనకి ప్రమాదకరమే. ఆయన చేయ తలపెట్టిన కీడును చేయక అనుకున్నాడు ఆల్రెడీ, నిర్మూలన చేస్తా అన్నాడు ఒకసారి మోషేతో, ఈ మొత్తాన్ని తీసేస్తా, కంప్లీట్ తీసేసి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి మరల నూతన సంతతి. అప్పుడు మోషే అన్నాడు, ఐగుప్తులో ఏమంటారు? చంపడానికే తీసుకుపోయిండు ఆ దేవుడు అంటారు, ఆ మాట రాకూడదు అంటాడు. ఆ మాట రాకూడదని మోషే ప్రార్థన చేస్తాడు కాదా? మరి ఇది నాన్న మన పరిస్థితి బాగలేకపోతే, ఇది నాన్న మన పరిస్థితి సరిగ్గా లేకపోతే కీర్తనకారుడు ఏమంటాడు? ఒక మాట రాస్తాడు, ఏంటంటే నీ దేవుడు ఏమాయను అని ప్రజలు అంటారు. ఏమాయా దేవుడు దేవుడు అన్నావు, బైబిల్ అన్నావు, ప్రార్థన అన్నావు, తెల్లార్లు పనులన్నీ మానుకొని పరిగెత్తినావు, ఏంటి నీకు ఈ పరిస్థితి అంటారు. కోపం వచ్చి గద్దించినా కూడా వెంటనేనట ఆయన వాత్సల్యతని, ఆయన కరుణని, ఆయన దయా దాక్షిణ్య పూర్ణుడు కనుక జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరంలో మరల మనల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు. అందును బట్టి ఈ ఉదయకాలం మన ప్రభువుని మనము ఆరాధించి ఘనపరచబద్ధులమై ఉన్నాం.